హాయ్ అండి, నమస్తే. పూజకి పువ్వులు పెడుతున్నానండి. అది చూడండి, ఆ అందం చూడండి, ఆ ఎల్లో కలర్లో ఆ పింకు చక్కగా. ఓకే అండి, మంచి విషయాన్ని మాట్లాడుకుందాము. ఒక కథ అండి, అందరికీ తెలిసిందే, కాకపోతే <laughs> ఇది ఇలా చెప్తున్నానండి, అర్థం చేసుకుంటారు కొందరైనా అని చెప్తున్నాను. తెలుసుకుందాం అందరూని. అమ్మ నాన్న ఒక కొడుకు. అయితే ఆ అబ్బాయి చదివి సక్సెస్ అయ్యి మంచిగా జాబ్ వచ్చింది, ఇంకా పెళ్లి చేయాలనుకున్నారు. ఈ తల్లి ఉంది కదండి, ఆమె ఏవో ఊహించుకొని చాలా బాగా ఉందాము, మంచిగా చూసుకుందామని ఏవేవో ఊహించుకొని చాలా హ్యాపీగా చేసిందండి. అత్తగారు పెత్తనం ఉంటుంది కదండి, మంచిగా అన్నీ దగ్గరుండి చూసుకొని అన్నీ బాగానే చేసింది. చక్కగా పెళ్ళయింది, మంచిగా అంతా బాగుంది. ఇంకా అలాగుంటుంటే ఇంకా స్టార్ట్ అవుతుంది కదండి, అత్త కోడల మధ్యన చిన్న చిన్నవి వస్తుంటాయి. ఈ అత్తగారు అనుకుంటుంది కూతురులా అనుకొని ఏదైనా కూతురికి అన్నట్టుగా గమ్మున అనేయడం అలాగా పద్ధతిలో ఉంటుంది. ఏమే ఏమనుకుంటుంది, ఏం మాకు అండం ఏంటి, మా అమ్మ అయితే నేను పడతాను కానీ ఏం మాకు అండం ఏంటి అనుకుంటుంది ఆమె. ఇంకేమవుతుంది, ఈ అత్తగారు ఏమంటారు, మామగారితో చెప్తారు, ఏంటి ఇలాగైతే ఎలాగవుతుందండి, ఏ మాట వినకుండా ఏదో ఒకటి అంటారు, మనిషిని పట్టించుకోరు, పెళ్ళప్పుడు అన్నీ బాగానే చేశాను కదా, ఇప్పుడేంటి మనిషి అంటే ఖాతరలేదు, వాళ్ళ పని వాళ్ళకి అయిపోయిందని అన్నట్టు ఏం బాధపడతారు అంటారు. ఓహో తప్పదే, పెళ్ళయిన తర్వాత కొన్ని కొన్ని ఉంటాయి, మన చిన్న చిన్నిటికి గొడవలు పడితే ఇబ్బంది పడతాము, చక్కగా ఫ్యామిలీ కలిసిమెలిసి ఉండాలంటే తప్పదని ఈయన మంచిగా చెప్తారు. కోడలు ఏమని చెప్పుద్ది కొడుక్కి, నేను మీ అమ్మతో పడలేనండి, ఇలాగైతే అవ్వదు, నాకు ఇబ్బంది అవుతుందని చెప్తే వాడు ఏమని చెప్తాడు, అని నీకేం పర్లేదు, ఏంటంటే అదను, అవసరమైతే శుభ్రంగా మనమే బయటికి వెళ్ళిపోతాం, లేకపోతే వాళ్ళనైనా బయటికి పంపిద్దాము అనేసి అంటాడు. అప్పుడు చూసారండి, అనుభవం ఉన్న తండ్రికి అనుభవం లేని కొడుకుకి మాటల్లో తేడా. అలాగుంటారండి కొందరు అమాయకులు. నేనైతే తెలుగు తక్కువతనం అంటానండి. ముగింపు మీరే చెప్పాలి. ఇంకా మంచి కథ కూడా ఉంది, ఇంకా చెప్తాను, ఏమంటారు?